అశోక్ రే నువ్వేం రా చిన్నగా దగ్గర ఉండకుండా చిన్న దగ్గర మనవాళ్ళు ఉన్నారు కానీ రేయ్ నువ్వు పబ్లిక్ గా తిరగడం అంత మంచిది కాదురా సిటీ అంతా ఈ టాపిక్ గురించి మాట్లాడుకుంటారు గొడవ జరిగిందని తెలుసు ఎవరు చేశారని తెలియదు రేయ్ ఆ కేకే గారు ఏం చేస్తాడో అర్థం కావట్లేదురా భయంగా ఉందిరా ఐస్ క్రీమ్ తింటావా ఉందా లేదు సార్ రే ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే ఐస్ క్రీమ్ అంటావేంట్రా లేదన్నాడు కదా ఇంకా టెన్షన్ అది కాదురా ఆ కేక్ రే ఆ కేక్ మామూలు వాడు కాదు ఈ సిటీలో వాడిని నిదరించ ఎవరికీ లేదు అలాంటిది నువ్వు వాడి తమ్ముడు నడి అడి రోడ్ మీద పిచ్చి కుక్కొని కొట్టినట్టు కొట్టావు ఇప్పుడు వదిలిపెడతాడా వాడి డ్యామేజ్ డామేజ్ చేసా చిన్నగా డాక్టర్ ఇంటికి తీసుకెళ్ళమన్నాడా తీసుకెళ్ళమన్నాడు ఈ ఉన్నాయి బాల్ ఇప్పుడు అవెందుకురా చూడరా ముందే చిన్నగా దెబ్బ బాధపడుతున్నాడు బాధపడుతున్నాడా మనందరూ సరదాగా వాడితో క్రికెట్ ఆడేవానుకో వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు ఆ బాధను మర్చిపోతాడు అర్థమైందా అరే మ్యాటర్ ఇంత సీరియస్గా ఉంటే నా మాట విను ఓ పది రోజులు ఊళ్ళో లేకుండా ఎక్కడికైనా వెళ్ళిపోరా మరి పదకొండో రోజు అరే నా మాట విను వాడిని చంపేస్తాడు అంతే కదరా ఇంత జరిగిన తర్వాత వాడే కాదు ఎవడైనా అదే చేస్తాడు రే నీకెవర పిచ్చా గురువు మాట్లాడుతున్నావా వాటి నేను సంబుతాన్ని తెలుసుకుని ఇక్కడే ఉంటావా ఏంట్రా చూపు కొడతావా కొట్టు కొట్టురా అంటే ఇవి తీసుకుని చిన్నగా దగ్గరికి రెండు అశోక్ నేను

i <laughs> కూర్చోండి అమ్మా కూర్చోండి కూర్చోండి పర్లేదు కూర్చోండి పూజలు బాగా జరిగాయమ్మా నేనేనమ్మా అశోక్ అంటే నీ చిన్న కొడుకుని కుట్టింది నేనే తప్పు చేశాడమ్మా అందుకే కొట్టాను అంతటితో వదిలేయకుండా నన్ను చంపడానికి వచ్చి వాడే చావుబద్దు కూడా ఇంత తెలిసి వందల మందిని డీల్ చేసిన నన్ను చూసిన నీ పెద్ద కొడుకు బుద్ధి లేకుండా మళ్ళీ నా మీదకి ఆఫ్టర్ ఆల్ పది మందిని పంపించాడు అసలు బ్రెయిన్ ఉందనలా తెలుసమ్మా మీ పవర్ ఏంటో నాకు బాగా తెలుసు కానీ మీకు పూర్తిగా తెలియదు నా గురించేనమ్మా ఈ అశోక్ అంటే సిటీలో అందరికీ తెలియకపోవచ్చు కానీ ఈ అశోక్ చేతుల్లో దెబ్బలు తిన్నవాడు మాత్రం పది జన్మలకు కూడా మర్చిపోలేడు ఈ కొట్లాట్లో గొడవలు పెట్టుకోవడం ఎవడికి భయపడకపోవడం పుట్టినప్పటి నుంచే నా బ్లడ్లో ఉందమ్మా నన్ను అనవసరంగా రెచ్చగొట్టొద్దమ్మా ఈ గొడవ ఇంతటితో వదిలేండి కాదు నన్ను చంపాలనుకుంటే చంపడానికి రెడీ అయిన వాడు చావటానికి కూడా రెడీ అవ్వాలి నేను చావటానికి రెడీ నీ కొడుకులు రెడీయా రెడీ అయితే రమ్మని చెప్పు చూడమ్మా నా పోరు పడలేక మా నాన్నే నన్ను బయటికి కింటేసాడు ఇక నీ కొడుకులేం పడతారు చెప్పమ్మా నీ కొడుకులకి నాతో గొడవలొద్దు మంచిది కాదు వచ్చావురా ఇందాకే చెప్పాను కదరా వాడు చావడానికి కూడా రెడీ అవ్వాలని నీ తమ్ముడు హాస్పిటల్లో ఇద్దరినే పెట్టావు ఆడు బతకాలని లేదా చంపరా చంపు చంపరా నువ్వు చంపాలనుకున్నప్పుడు నేను చావను నాకు చావాలనిపించినప్పుడే చేస్తాను రే చంపడం నీకు చాలా పెద్ద మ్యాటర్ స్కెచ్ చేస్తావు ప్లాన్ వేస్తావు స్పాట్ పెడతావు అదే చంపడం నాకు అలవాటు అయిందనుకో సెకండ్కివనే ముందు నరుకుతా తప్పుడు ఇక్కడ ఈయనే హాస్పిటల్లో ఉన్నాడు తమ్ముడు మన కంట్రోల్ లోనే ఉన్నాడా హాస్పిటల్ మన కంట్రోల్ అన్నా మరి అశోక్ గారు అలా అన్నాడు అన్నా వాడు పేకుంటాడన్నా తట్టుకోలేకపోతున్నాను ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను అన్న అర్జెంటుగా చెప్పేయాలి ఎక్కడున్నాడు ఈ అమ్మ అన్నా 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 ఏమైపోయావు ఎక్కడికి వెళ్ళావన్నా నిన్నంత పెద్ద ఇష్యూ జరిగిన తర్వాత కూడా తలెత్తుకుని ఎలా తిరగలుగుతున్నావన్నా నేను నా మొహాన్ని చూపెట్టలేక హెల్మెట్ పెట్టుకుని ఏ వార్డుకి వెళ్ళి ఎవరిని అడిగినా వాడెవడో ఎన్న కేకే సన్నాసిని చేసి ఆడుస్తున్నాడట వాడి తమ్ముడిని కొట్టినా కూడా వాడిని ఏం పీకారా అని రేపు పొత్తున నీ ఎన్నకు ఓట్లు ఎలా వేస్తారా అని ఎదురుగా నవ్వుతూ వెనక అర్థం అని కాండ్రించి ఉమ్మేస్తున్నారన్నా వాడిని ఎమర్జెన్సీగా ఏదో ఒకటి చెయ్యాలన్నా చెయ్యకుండా వదిలేసే వరకు వాడు ఏదో ఒక రోజున నడి రోడ్డున నిన్ను నీ వెహికల్ని వార్నింగ్ ఇస్తాడు అమ్మ పక్క నుండి అమ్మ కూడా గన్ను గురిపెట్టి అమ్మకు నీకు కలిపి వార్నింగ్ ఇస్తాడు అది జరిగే వరకు నువ్వు వింతేనా అన్నా రియాక్ట్ ఆ మాత్రం చాలన్నా వాడికి రియాక్ట్సింగ్ అన్నా వాడి మీద రియాక్షన్ ఇవ్వమంటే నా మీద ఇచ్చాడేంటి రియాక్షన్ ఇవ్వు ఇవ్వమంటే ఇచ్చాడు అంటే జరగబోయేది చెప్పడం కూడా తప్పంటావా జరగబోయేది కాదు జరిగిందే చెప్పావు అంటే రోడ్డు మీద వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగిపోయిందా జరిగిపోయింది పెద్దోడా ఆవేశపడకు ఏంటమ్మ నువ్వు అనేది టైం మంది కాదురా వాడి టైం నడుస్తుంది సిటీలో నీ పేరు చెప్తే భయపడతారు నీకంత పేరు రావడానికి ఎంతో టైం పట్టింది కానీ నిన్ను దెబ్బ కొట్టగానే వాడికి నీకన్నా పెద్ద పేరొచ్చింది చూసావా పోలీసు వాళ్ళు టీవీ వాళ్ళు వాణ్ణి మోసేస్తున్నారు వద్దురా ఈ టైంలో అడుగు నువ్వు తప్పుగా వేశావంటే ఒక్కో మెట్టు వాడు పైకెక్కుతాడు కోసమే నువ్వు గొడవల్లోకి దిగావని వాడనుకుంటున్నాడు అదే ఆ అమ్మాయి కోసం అని తెలిస్తే ఇంకేముంది అన్న రోడ్డు మీద అయిపోతుంది వాడన్నది నిజం రా వాడి గురించి మీరు చెప్తే విని తక్కువగా అంచనా వేశాను వాణ్ణి చూశాక వాడేంటో తెలిసింది వాణ్ణి బలంతో ఏమీ చెయ్యలేము తెలివితో చంపాలి తెలివిగా చంపాలి నేను చెప్తాగా సిగ్గులేదు బుద్ధి లేదు నువ్వు అసలు మారతావా నువ్వు మారావు ఎప్పుడు చూడు గొడవలు గొడవలు గొడవలే అమ్మ చెప్తే వినవు నాన్న చెప్తే వినవు ఫ్రెండ్స్ చెప్తే వినావు ఆఖరిగా దేవుడు చెప్పినా నువ్వు నాకు వినవురాజల్లి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు ఏం చెప్పడం తీసుకొచ్చావు కూడా నాకు తెలుసు నా మీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నావు నువ్వు నీ కోసం కూడా నేను మారట్లేదంటే నాకు శిక్ష పడాల్సిందే పడాల్సిందే నేను చేసింది తప్పని నీకు అనిపిస్తే నువ్వే శిక్ష వేసిన నేను రెడీ Sankar. It's okay. Miratel te Venitel el Aláge. Mira, bro, మీతో నాకే గొడవ లేవు మీకు కావాల్సిన మనిషి వేరెవరు అయి ఉంటారు వీళ్ళు కన్ఫ్యూజ్ అయిన తీసుకొచ్చారు అశోక్ చచ్చిపోవాలి ఏం చెప్తున్నారు మీరు మా దారి కట్టొస్తున్నాడు నేను అసెంబ్లీలో కూర్చోవలసిన వాడి నన్ను పబ్లిక్ లో దెబ్బతీశాడు నేను చేసుకోవాలనుకునే అమ్మాయిని వాడు ప్రేమిస్తున్నాడు సార్ అశోక్ నా కొడుకు ఒక్కప్పుడు ఇప్పుడు నాకు వాడికి ఏ సంబంధం లేదు అది నాకు అనవసరం నాకు అనవసరం వాడు బతకాలంటే ఒకటే ఛాన్స్ వాడి కాళ్ళు పట్టుకుంటావో కొట్టి కంట్రోల్ పెట్టుకుంటావు మళ్ళీ వాడు నా జోలికి రాకూడదు నా ఎదురు పడకూడదు చూడండి మీ ఉంటే మీరు మీరు చూసుకోండి దయచేసి నన్ను ఇందులో లాగొద్దండి నేనేం తప్పు చేయలేదు వాడి కనట నువ్వు చేసిన తప్పు నా మాట వినకపోవడం ఇంకో తప్పు మీరు ఎన్నైనా చెప్పండి ఏమైనా చేసుకోండి నాకు అనవసరం అయితే చచ్చిపోరా నా కొడక అంకుల్ ఏయ్ వెళ్ళ ఏయ్ అంకుల్ డొనేషన్ ఇవ్వండి అంకుల్ దేనికి హార్ట్ ప్రాబ్లం ఉన్న చిన్న పిల్లలకి ఆపరేషన్ చేయడానికి అంకుల్ ప్లీజ్ అంకుల్ ఎంతో కొంత ఇవ్వండి అంకుల్ థాంక్స్ అంకుల్ ఇదిగోండి దేనికి ఈ రోజు నా బర్త్డే అంకుల్ హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ అంకుల్ బాయ్ బాయ్ పాప ముద్దుస్తుంది కదా నాకు పిల్లలంటే ఇష్టం పసిపిడ్డను చంపేసావు కదా నువ్వేంటి డిస్టర్బ్ చేసింది ఎవరు అడ్డొచ్చినా అంతే ఎవడి కూతురు చస్తే ఎంత టెన్షన్ అయిపోతున్నావే అదే నీ కూతురైతే నాకు చంపడం ఈజీ నీ పెళ్ళాన్ని చంపడం ఈజీ నిన్ను నిన్ను చంపడం చాలా చాలా ఈజీ అశోక్ ఎక్కడ్రా అశోక్ ఎక్కడ్రా అశోక్ ఏంట్రా ఏంటి

రాజా నేనేదో అభిమానంతో వాడిని ఇక్కడికి రమ్మనిలేదు వాళ్ళ అమ్మాచలలో వాడికో అవకాశం ఇమ్మంటే వాడు మార్తాడనే వాళ్ళ నమ్మకాన్ని నమ్మే పాతవాన్ని మర్చిపోయి వాడిని ఇక్కడికి పిలిపించుకున్నాను నలుగురితో మంచిగా బ్రతకడం నాకు ఇష్టం నలుగురితో గొడవలు పెట్టుకోవడం వాడికి ఇష్టం కానీ ఇక కాదు కుదరదు నేను చెప్పినట్టు నడవాలి చెప్పండి మీరేం చెప్పినా వింటాడు వాడి చదువుకి అర్హతకి సంబంధం లేకుండా మెకానిక్ గా బ్రతకడం నాకు ఇష్టం లేదు ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ ఢిల్లీలో ఉద్యోగం నాకు నచ్చిన ఉద్యోగం వాడికి నచ్చినా నచ్చకపోయినా చేయాలి వెంటనే జాయిన్ అవ్వాలి ఇవన్నిటికీ ఒప్పుకుంటే ఇంట్లోకి రమ్మను ఒప్పుకుంటాడని కానీ మీరే వాడితో మారి చెప్పచ్చుగా ముందు వాడు మారాలి ఆ నమ్మకం నాకు కలిగిన రోజు నా కొడుకుతో మాట్లాడమని ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు నేనే మాట్లాడతాను అశోక్ చాలా ఆనందంగా ఉన్నాడు నీ ఇలా ఆనందంగా ఉండాలని నేను కోరుకున్నాను కానీ వాడే నా మాట వినలేదు ఇక నుంచి వింటాడంక ఆ నమ్మకంతోనే వాడికి అవకాశం ఇచ్చాను కానీ ఈసారి ఏదైనా తేడా జరిగితే నేనే వాడికి దూరంగా వెళ్ళిపోతాను అలా ఈ ఆనందం లైఫ్ అంతా ఉండాలి అలా ఉండాలంటే వాడి జీవితం నుంచి నువ్వు వెళ్ళి ఏ ఎందుకని అడగొద్దు నాకు ఈ ప్రేమలో అవి నచ్చవు వాడు నాకు నచ్చిన ఉద్యోగం చేస్తున్నాడు నాకు నచ్చిన మనిషినే పెళ్లి చేసుకుంటాడు చేసుకోవాలి ఇందులో ఏ తేడా జరిగినా నేను బ్రతకను మా నాన్నంటే నాకు ప్రాణం నిన్ను కలవడానికి ఏం సిద్ధంగా ఉన్నాను ఏదో రోజు మీ నాన్న తప్పకుండా ఇంటికి పిలుస్తారు నేను చెప్తే అది జరిగి నీ బాధ నాకు అర్థమైందమ్మా పాతికేళ్లు పెంచిన కొడుకు రెండేళ్లు దూరం అయితే పడే నా బాధ కన్నా నాలుగు రోజుల క్రితం మొదలైన నీ ప్రేమను వదులుకోవడం పెద్ద బాధ అనిపించదు వాడు ఢిల్లీ వరకు మామూలుగానే ఉంటామా వాడు వెళ్ళిపోయాక నుంచి వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తావు కదా నీతో చాలా మాట్లాడాలనుందిరా ఇంటికి వచ్చిన కొడుకుని రెండు రోజులు కూడా ఉండనివ్వకుండా ఎక్కడో ఢిల్లీకి పంపిస్తున్నారు ఈ మాత్రం దానికి నేను పిలవడం దేనికంట అమ్మా నన్ను పిలిచారు అదే చాలు అక్కడ ఎవరితోనూ గొడవలు పెట్టుకోకు జాగ్రత్త నాన్న సిగ్నల్ పడింది రారా అలాగే అలాగే ఏంటి దూరంగా నించున్నావు ఎలాగో దూరం అవుతున్నావు కదా ఏంటి ఆ అదే దూరంగా వెళ్తున్నావు కదా చూడు నేను దూరంగా వెళ్ళేది నీకు దగ్గర అవ్వటానికి ముందు నాన్న మనసు గెలవని ఆ తర్వాత అయినా మనం పెళ్లి చేస్తారు